గత మూడు రోజుల క్రితం ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షాల వల్ల చందుర్తి మండలం మర్రిగడ్డ గ్రామానికి నేరెళ్ల సరోజన, మాల్యాల రాజేశంలకు చెందిన ఇల్లు కూలిపోగా బుధవారం ప్రభుత్వం తరపున యాభై వేల రూపాయల చెక్కును ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత రెండు రోజుల క్రితం కురిసిన వర్షాల వల్ల ఇల్లు కూలిపోయిందని కలెక్టర్ ద్వారా ప్రభుత్వానికి చెప్పగానే నేడు ఆర్థిక సహాయం ప్రభుత్వం ద్వారా అందజేయడం జరుగుతుందని అన్నారు. పేదలకు ఎక్కడా ఇబ్బంది తలెత్తినా నిస్సహాయలకు సహాయం అందించడమే లక్ష్యంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. ఇచ్చిన మాటకు అనుగుణంగా ఆర్థిక సహాయం అందజేస్తూ మేమున్నామని భరోసా కల్పిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి, నాయకులు గొట్టి ప్రభాకర్, జలపతి, బాలు, చంద్రం, మేకల గణేష్ తదితరులు పాల్గొన్నారు.
అమ్మా,
ఇక్కడ చూడండి.
మొన్న ఇక్కడ అధికారులు పంపించారు, ఇది ఇల్లు కూలిపోయింది, ఇక్కడ ఇబ్బంది ఉంది పెద్ద ఆయనకని. నీకు యాభై వేల రూపాయలు ఇప్పుడు తాత్కాలిక సాయం కింద మంజూరు చేసినాం. నువ్వు ఇల్లు కట్టుకుంటప్పుడు కూడా ఇందిరమ్మ ఇల్లు కింద ఐదు లక్షల రూపాయలు ఇస్తాం మళ్ళా. అర్థమైందా? బ్యాంక్ ఖాతా ఉందా నీకు? బ్యాంక్ ఖాతా నీ పేరు మీద బ్యాంక్ ఖాతా ఉందా? అకౌంట్ అకౌంట్ బ్యాంక్ అకౌంట్ ఉందా నీకు? మరి ఇది బ్యాంకులో వేయాలి, బ్యాంకులో తీసుకోవాలి అట్లా. మేనేజర్ ఉంది ఇక్కడ, బ్యాంక్ మేనేజర్ రమ్మని ఒకసారి, లేకపోతే కొత్త ఖాతా ఇవ్వతాం. నీకు పెన్షన్ వస్తుందా? పెన్షన్ వస్తుందా? బ్యాంకు ద్వారా వస్తుంది కదా, మరి లేదు మరి లేదంటావు. తల్లి అమ్మ సరోజన అమ్మ, ఇప్పుడు మొన్న మీరు ఇల్లు కూలిపోయిందని వచ్చినాం కదా, దానికి యాభై వేల రూపాయలు ఇప్పుడు మంజూరు తీసుకొచ్చినాం. ఇప్పుడు తాత్కాలికంగా ఈ ఖర్చుల కోసము, తర్వాత ఐదు లక్షల రూపాయలు కూడా గారు మాట ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లు ఇస్తాను, ఇస్తా. ఓకేనా? ఓకేనా అమ్మా?
వచ్చి చూసిపోయారు, ఇల్లు కూలిపోయింది. ఖర్చులకు ఇప్పుడు డబ్బులు ఇస్తారు, ఇల్లు కట్టిస్తానని మాట ఇస్తున్నారు సార్.